Hi, welcome to ANR tutorials. 2025లో మొత్తం మనకి RRB నుంచి 8 నోటిఫికేషన్లు రావాల్సి ఉంది. దాంట్లో ఫస్ట్ నోటిఫికేషన్ ALP 2025 release అయింది. నెక్స్ట్ రెండవ నోటిఫికేషన్ technician notification, technician కి సంబంధించి అఫీషియల్ గా నోటీస్ అనేది రావడం జరిగింది. సో 2025లో టెక్నీషియన్ గ్రేడ్ 3 నుంచి మొత్తం 6,374 పోస్టులు రిలీజ్ అవుతున్నట్లు అఫీషియల్ గా నోటీస్ అనేది ప్రకటించారు. మనకి తొందరలోనే మనకి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా మనకి వెబ్సైట్ లో, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో కూడా ప్రచురితం అయ్యే అవకాశం ఉంది. మొత్తం 51 కేటగిరీల్లో మనకి నోటిఫికేషన్స్ అనేది రాబోతున్నాయి. అంటే technician grade 3 signal, technician grade 3 telecommunication, technician grade 3 fitter, technician grade 3 electronics, electrical, ఈ విధంగా చాలా రకాల ట్రేడ్లు ఉంటాయి. అవన్నిట్లో కలిపి మీకు 6,374 పోస్టులు అనేది ఉన్నాయి. ఇక నెక్స్ట్ టెక్నీషియన్ గ్రేడ్ 1 కి సంబంధించి కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో మాత్రం పోస్టులు తక్కువగానే ఉంటాయి. కానీ టెక్నీషియన్ గ్రేడ్ 3లోనే పోస్టులు మనకి 6,374 పోస్టుల వరకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకి యాజ్ it is గా మనకి మళ్ళీ జేఈ, అదేవిధంగా ఎన్టీపీసీ, అదేవిధంగా గ్రూప్ డి నోటిఫికేషన్స్ కూడా సేమ్ 2024లో ఏ విధంగా అయితే క్యాలెండర్ వచ్చిందో 2025లో కూడా అదే విధంగా క్యాలెండర్ వస్తుంది. దీనికి క్వాలిఫికేషన్ టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఐటీఐ క్వాలిఫికేషన్ గా ఈసారి కూడా ప్రకటించడం జరిగింది. పోయినసారి ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో ఈసారి అదే క్వాలిఫికేషన్, పోయినసారి ఏదైతే సిలబస్ ఉంటుందో ఈసారి కూడా అదే సిలబస్. ఇంకొకటి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, 2024లో మొత్తం 8 అఫీషియల్ గా RRB నుంచి నోటిఫికేషన్స్ వచ్చాయి. సో దాంట్లో ఫస్ట్ వచ్చింది మాత్రం ALP, కానీ తర్వాత వచ్చింది technician grade 3, technician grade 1. కానీ technician grade 3, technician grade 1 కి సంబంధించి ఎగ్జామినేషన్ అయిపోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, మెడికల్ కూడా అయిపోయింది, జాయినింగ్ డేట్ కూడా ఇచ్చేయడం జరిగింది. సో కాబట్టి అత్యంత తొందరగా కంప్లీట్ అయిన నోటిఫికేషన్ ఏదన్నా ఉంది అంటే 2024లో మనకి టెక్నీషియన్ గ్రేడ్ 3, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 కి సంబంధించిన నోటిఫికేషన్. సో ఈసారి కూడా మనకి టెక్నీషియన్ కి సంబంధించి తొందరగా ప్రాసెస్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేవలం ఓన్లీ ఒకే ఒక సిబిటి ఎగ్జామినేషన్ ఉంటుంది. మెయిన్ గా టెక్నీషియన్ గ్రేడ్ 3 కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. నేను నెక్స్ట్ మీకు ఒక ప్రిపరేషన్ వీడియో కూడా మీకు అందిస్తాను, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. పోయినసారి కొద్ది కొద్దిలో మార్క్స్ పోగొట్టుకున్న వాళ్ళు ఈసారి కొద్దిగా ఎక్కువగా మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా సబ్జెక్ట్ ని మాత్రం ఉపయోగపడే విధంగా చదువుకోండి. నేను గతంలోనే చెప్పాను, 2024 ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మీరు పర్ఫెక్ట్ గా చదువుకుంటే మీకు ఒకవేళ ఆ సారి అప్పుడు 2024లో జాబ్ రాకపోయినా కానీ 2025లో అయినా సరే మీకు ఆ సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా మీరు క్రాక్ చేయొచ్చు అని చెప్పాను. సో అదే విధంగా మీరు ఫాలో అవ్వండి. As per latest TCS pattern ప్రకారము క్వశ్చన్స్ చదువుకోండి. అదేవిధంగా లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా వస్తున్న క్వశ్చన్స్ ఏవైతే టార్గెటెడ్ క్వశ్చన్స్ ఉంటాయో, మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఉంటాయో అవన్నీ మీరు సాల్వ్ చేసి మ్యాథ్స్ రీజనింగ్ లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. 2024లో సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మాక్సిమం వాళ్ళు మ్యాథమెటిక్స్ రీజనింగ్ లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళే. అదేవిధంగా సైన్స్ ఇవి కూడా ఇంపార్టెంటే, కాకపోతే మ్యాథ్స్ రీజనింగ్ లో ఎక్కువ మార్క్స్, అదేవిధంగా అక్కడ టైం మేనేజ్మెంట్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా సక్సెస్ అవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, పేపర్ అనేది మరి అంత టఫ్ గా ఉండదు. కావాలంటే మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఏదైతే 2024 టెక్నీషియన్ గ్రేడ్ 3 పేపర్ వచ్చినాయో అవి చూసుకోవచ్చు.
రొటీన్ పేపరే ఉంటుంది. కాకపోతే మీరు ప్రిపేర్ అయ్యే విధానము, అటెంప్ట్ చేసే విధానం బట్టి ఆధారపడి ఉంటుంది. మ్యాథ్స్ రీజనింగ్ ఏ విధంగా ప్రిపేర్ అయ్యే దాన్ని బట్టి మీరు 2025లో ఒక జాబ్ వస్తుందా లేదా మీకు అనేది ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా జోన్ వైజ్ గా, కేటగిరీ వైజ్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా నోటిఫికేషన్ కి అప్లై కి డేటు, చివరి డేటు, ఇవన్నీ త్వరలోనే మనకి అఫీషియల్ నోటిఫికేషన్ లో మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. నేను మీకు అవన్నీ పూర్తి వివరాలు అందిస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు సిలబస్ గురించి, అదేవిధంగా ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో అడగండి. All the best. 2024లో railway conduct చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ANR పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు 2025లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో 260 టైప్స్, అదేవిధంగా 590 మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా 2640 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 499, ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం 87 ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. 87 మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా RRB ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా 286 టాపిక్స్ థియరీ ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. 490 రూపీస్ ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ALP and technician grade 1 వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. లేటెస్ట్ వర్షన్ 2025 థియరీ, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి 6 టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో 6 టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. 480 రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్, పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్, 3 బుక్స్, సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీరు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.